హలో అండి, welcome back to my channel. Ariselu ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలి అంటే ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. అరిసెల కోసం రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయండి. మేము వచ్చేసి ఒక కిలో బియ్యం తీసుకున్నామండి. వీటిని బాగా రెండు మూడు సార్లు కడిగి దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి పదహైదు గంటల వరకు నానబెట్టాలండి. తర్వాత ఈ బియ్యాన్ని వడగట్టుకొని మనం ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ తడి బియ్యాన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మనం ఆడించుకొని ఈ విధంగా మెత్తటి పిండిలాగా చేసి పెట్టుకోవాలండి. ఈ అరిసెల్లో కొబ్బరి యాలకల పొడి వేస్తే చాలా బాగుంటుందండి. కొబ్బరిని యాలకల్ని ఈ విధంగా దంచి ఒక గిన్నెకి తీసి పెట్టుకున్నాము. తర్వాత కేజీ బియ్యం కాబట్టి మనం ముక్కాలు కేజీ అంటే ఏడు వందల యాభై గ్రాములు బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లాన్ని ఈ విధంగా నలగట్టుకోవాలి, లేకపోతే ఉంటలు ఉంటలుగా ఉండిపోతుందండి. పాకం కోసం ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం స్టవ్ మీద పెట్టుకున్నామండి. ఇందులో మనం వచ్చేసి చిన్న గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది, ఎక్కువగా నీళ్ళు వేయకూడదండి, చిన్న గ్లాస్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మనం దీనిని ఈ విధంగా కలబెడుతూ ఉండాలండి. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత మేము ఇందులో కొంచెం చక్కెరని యాడ్ చేసామండి, మాకు బెల్లం సరిపోలేదు అందుకోసమని. ఇప్పుడు చక్కెర బెల్లం ఇవి రెండు మిక్సింగ్ చేసి మేము కలబెడుతున్నాము. పాకం వచ్చేంత వరకు మనం దీన్ని ఈ విధంగా కలబెడుతూ ఉండాలి, లేకపోతే ఇది అడుగంటుకుపోతుంది. పాకం చెక్ చేసుకోవడం కోసం ఈ విధంగా వాటర్లో పాకాన్ని వేసి మనం దీనిని ఈ విధంగా అనాలి. ఇది వచ్చేసి వాటర్లో కరిగిపోతుందండి, అంటే పాకం ఇంకా రాలేదు. ఇంకొంచెం సేపు దీనిని స్టవ్ మీదే ఉంచాలండి. ఇప్పుడు మరొకసారి చెక్ చేద్దాం. మనకి ఈ విధంగా అంతా ఉంటలాగా రావాలి. ఇప్పుడే పాకు బాగా వస్తుందండి అప్పచ్చులకి. ఇప్పుడు వచ్చేసి ఈ పాకంలో మనం ముందుగా ఆడించి పెట్టుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలపాలి. ఎక్కడా ఉంటలు లేకుండా నీట్గా దీనిని కలుపుకోవాలండి, లేకపోతే appachulu మనకి ఉంటలు ఉంటలుగా వస్తాయి. ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ చాలా ముఖ్యం, చాలా కష్టంగా కూడా ఉంటుంది మనం కలపడానికి, గట్టిగా అయిపోతూ ఉంటుంది పిండి వేసే కొద్దీ. మనం పిండి అంతా ఒకేసారి వేస్తే ఇది కొన్ని చోట్ల ఉంటలు ఉంటలుగా ఉండిపోతుందండి, అందుకోసమని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలి. మా అమ్మ మా పెద్దమ్మ మొత్తం ప్రాసెస్ చేస్తున్నారండి, నేను జస్ట్ వీడియో తీస్తున్నాను.
ఇందులోనే మనం కొబ్బరి తురుము, యాలకలు పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ మీద ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఒక గిన్నె పైన అప్పచ్చుల పిండిని ఈ విధంగా ఉంచుకొని మనం అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు వైపులా బాగా కాలనించి తీసేసుకోవాలండి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత వీటిని తీసి పక్కన గిన్నెలో వేసేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అరిసెలు చాలా బాగున్నాయండి. మీకు ఎలా కుదిరాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.